Hi friends, welcome to Biology for D S C Intermediate first year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఈ యూనిట్లో రెండవ అధ్యాయం జీవశాస్త్ర వర్గీకరణ part four వీడియో చూద్దాం. ఈ వీడియోలో మనం శిలీంద్ర రాజ్యం గురించి డిస్కస్ చేద్దాం. Kingdom fungi. ఈ శిలీంద్ర రాజ్యం పరపోషిత జీవులని శిలీంధ్రాలను కలిగి ఉన్న ప్రత్యేకమైన రాజ్యం. స్వరూపంలోనూ ఆవాసంలోనూ చాలా వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. రొట్టెపై బూజు అభివృద్ధి చెందిన లేదా కమలాపండు కుళ్ళిన శిలీంధ్రాల వల్లనే. సాధారణంగా తినదగిన పుట్టగొడుగులు, టోడ్ స్టూల్స్ కూడా శిలీంధ్రాలే. ఆవాల ఆకుపై గమనించే తెల్ల మచ్చలు ఆల్బుగో అనే పరాన్నజీవి అయిన శిలీంధ్రం వల్లనే ఏర్పడతాయి. ఆవాల ఆకులపైన గమనించే తెల్ల మచ్చలు ఆల్బుగో అనే పరాన్నజీవి అయిన శిలీంధ్రం వల్లనే ఏర్పడతాయి. ఈస్ట్ వంటి కొన్ని ఏకకణ శిలీంధ్రాలు రొట్టె, బీర్ తయారీలో ఉపయోగించబడతాయి. ఈస్ట్ వంటి కొన్ని ఏకకణ శిలీంధ్రాలు రొట్టె, బీర్ తయారీలో ఉపయోగించబడతాయి. మరికొన్ని శిలీంధ్రాలు మొక్కలు, జంతువులపై దా వ్యాధుల్ని కలగజేస్తాయి. గోధుమ కుంకుమ తెగులును కలగజేసే పక్సీనియా, గోధుమలో కుంకుమ తెగులును కలుగజేసే పక్సీనియా ఒక ముఖ్యమైన ఉదాహరణ. కొన్ని శిలీంధ్రాలు సూక్ష్మజీవనాశక పదార్థాలకి మూలం. ఉదాహరణ ఏంటి? పెన్సిలియం. పెన్సిలియం అనేది ఒక శిలీంధ్రం. ఇది ఒక యాంటీబయోటిక్ సూక్ష్మజీవనాశక పదార్థం పెన్సిలియం. శిలీంధ్రాలు విశ్వవ్యాప్తంగా గాలి, నీరు, నేల, జంతువులు, మొక్కలపై ఉంటాయి. ఇవి వేడి మరియు గాలిలో తేమగల ప్రాంతాలలో పెరగడానికి మొగ్గు చూపిస్తాయి. శిలీంధ్రాలు విశ్వవ్యాప్తంగా గాలి, నీరు, నేల, జంతువులు, మొక్కలపై ఉంటాయి. ఇవి వేడి మరియు గాలిలో తేమగల ప్రాంతాలలో పెరగడానికి మొగ్గు చూపిస్తాయి. బ్యాక్టీరియంలు లేదా శిలీంధ్రాల సంక్రమణల వలన చెడిపోకుండా మనం ఆహారాన్ని రిఫ్రిజిరేటర్లలో ఉంచుతాం. నెక్స్ట్, ఏకకణ జీవి అయిన ఒక్క ఈస్ట్ తప్ప మిగిలిన శిలీంధ్రాలన్నీ తంతు రూపంలో ఉంటాయి. వీటి శరీరము పొడవైన సన్నని దారం వంటి నిర్మాణాలను కలిగి ఉంటాయి. ఏకకణ జీవి అయిన ఈస్ట్ తప్ప మిగతా మిగిలిన యొక్క శిలీంధ్రాల యొక్క దేహము తంతు రూపంలో ఉంటుందన్నమాట. వీటి శరీరము పొడవైన సన్నని దారం వంటి నిర్మాణాలను కలిగి ఉంటాయి. వీటిని శిలీంద్ర తంతువులు ఐఫే అంటాము. తంతువుల వలని శిలీంద్ర జాలం అంటాం. కొన్ని తంతువులు అంతరాయం లేని గొట్టాలలాగా ఉండి బహుకేంద్రకయుత జీవ పదార్థాన్ని కలిగి ఉంటాయి. కొన్ని తంతువులు అంతరాయం లేని గొట్టాలలాగా ఉండి బహుకేంద్రకయుత జీవ పదార్థాన్ని కలిగి ఉంటాయి. వీటిని బహుకేంద్రకయుత సీనోసైటిక్ తంతువులు అంటారు. మిగిలిన వాటిలో తంతువులు పటయుతమై అడ్డుగోడల్ని కలిగి ఉంటాయి. కొన్ని శిలీంధ్రాలలో తంతువులు ఎలా ఉంటాయి? అంతరాయం లేని గొట్టాలలాగా ఉండి బహుకేంద్రకయుతమైన జీవ పదార్థాన్ని కలిగి ఉంటాయి. వీటిని ఏమంటాము? బహుకేంద్రకయుత తంతువులు అంటాం. మిగిలిన వాటిలో తంతువులు పటయుతమై అడ్డుగోడల్ని కలిగి ఉంటాయి.
శిలీంధ్రాల కణకవచాలు కైటిన్ పాలిసాకరైడ్లను కలిగి ఉంటాయి. శిలీంధ్రాల యొక్క కణకవచాలు వేటిని కలిగి ఉంటాయి? కైటిన్ పాలిసాకరైడ్లను కలిగి ఉంటాయి. గ్లైకోజన్ నూనె నిలవ గ్లైకోజన్ నూనె నిలవ ఆహార పదార్థాలు. శిలీంధ్రాలలో గ్లైకోజన్ నూనె అనేవి నిలవ ఆహార పదార్థాలు. నెక్స్ట్ నెక్స్ట్ పారాగ్రాఫ్. చాలా శిలీంధ్రాలు పరపోషితాలు, మృతి చెందిన అధస్థ పదార్థాల నుంచి కరిగిన సేంద్రియ పదార్థాలను గ్రహిస్తాయి. చాలా శిలీంధ్రాలు ఏంటి? పరపోషితాలు, అంటే పరాన్నజీవులుగానే జీవిస్తాయి. ఇతర ఇతర జంతువుల మీద కానీ, మొక్కల మీద కానీ, బ్యాక్టీరియంల మీద కానీ ఆధారపడి జీవిస్తాయి. కాబట్టి చాలా శిలీంధ్రాలు ఏంటి? పరపోషితాలు, మృతి చెందిన అధస్థ పదార్థాల నుంచి కరిగిన సేంద్రియ పదార్థాలను గ్రహిస్తాయి. అందుకే వీటిని పూతికాహార జీవులు అంటారు. మృతి చెందిన అధస్థ పదార్థాల నుంచి కరిగిన సేంద్రియ పదార్థాలను గ్రహిస్తాయి. కాబట్టి వీటిని ఏమంటాం మనం? పూతికాహార జీవులు, సాప్రోఫైట్స్ అని అంటాం శిలీంధ్రాల్ని. జీవించి ఉన్న మొక్కలు జంతువులపై ఆధారపడి వాటిని పరాన్న జీవులు అంటారు. ఇవి సహజీవులుగా కూడా జీవించగలవు. లైకెన్లలో శైవలాలతోనూ శిలీంధ్ర మూలం రూపంలో ఉన్నత శ్రేణి మొక్కల వేరు వ్యవస్థలతోనూ సహసంబంధాన్ని కలిగి ఉంటాయి. జీవించి ఉన్న మొక్కలు జంతువులపై ఆధారపడి ఉన్న వాటిని ఏమంటాము? పరాన్న జీవులు అంటాం. ఇవి సహజీవులుగా కూడా జీవించగలవు. అంటే సహజీవ సహజీవులుగా ఒకదానితో ఒకటి పరస్పరం సహకరించుకుంటూ ఉండే సహజీవులుగా కూడా ఈ శిలీంధ్రాలు జీవించగలుగుతాయి. లైకెన్లలో శైవలాలతోనూ శిలీంధ్ర మూలం రూపంలో ఉన్నత శ్రేణి మొక్కలు వేరు వ్యవస్థలతోనూ సహసంబంధాన్ని కలిగి ఉంటాయి. లైకెన్లు చూసుకున్నట్లయితే మనకి శైవల భాగస్వామి ఒకటి ఉంటుంది, శిలీంధ్ర భాగస్వామి ఒకటి ఉంటుంది కదా. శైవలాలతోనూ శిలీంధ్ర మూలం రూపంలో ఉన్నత శ్రేణి మొక్కల వేరు వ్యవస్థలతోనూ ఈ లైకెన్లు సహసంబంధాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్, శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి శాఖీయ పద్ధతులైన మొక్కలవడం, కణ విచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి కొనిడియంలు లేదా సిద్ధ బీజాశయ సిద్ధ బీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారాను, లైంగిక ప్రత్యుత్పత్తి గోళాకార సిద్ధ బీజం, ఆస్కోస్పోరులు, బెసిడియోస్పోరుల ద్వారాను జరుగుతుంది. వివిధ రకాల సిద్ధ బీజాలు ఫలనాంగాలు అనే ప్రత్యేకమైన నిర్మాణాలలో ఏర్పడతాయి. లైంగిక చక్రం ఈ క్రింది మూడు దశలను కలిగి ఉంటుంది. ప్లాస్మోగమి అనే చలనశీల లేదా చలనరహిత సంయోగ బీజాలలోని జీవ పదార్థాల కలయిక. రెండవది ఏంటి? క్యారియోగమి అనే కేంద్రకాల సంయోగం. మూడవది సంయుక్త బీజంలో క్షయీకరణ విభజన ఫలితంగా ఏకస్థితిక సిద్ధ బీజాలు ఏర్పడడం.
శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి శాఖీయ పద్ధతులైన మొక్కలవడం, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి కొనిడియంలు లేదా సిద్ధ బీజాశయ సిద్ధ బీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. శిలీంధ్రాల్లో శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది శాఖీయ ప్రత్యుత్పత్తి ఎలాగా మొక్కలవడము, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం వంటి పద్ధతులలో శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి ఏమో కొనిడియంలు లేదా సిద్ధ బీజాశయ సిద్ధ బీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. కొనిడియంలు లేదా సిద్ధ బీజాశయ సిద్ధ బీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారాను. నెక్స్ట్ ఏంటి? లైంగిక ప్రత్యుత్పత్తి గోళాకార సిద్ధబీజము, ఆస్కోస్పోరులు, బెసిడియోస్పోరుల ద్వారాను జరుగుతుంది. వివిధ రకాల సిద్ధబీజాలు ఫలనాంగాలు అనే ప్రత్యేకమైన నిర్మాణాలతో ఏర్పడతాయి. లైంగిక ప్రత్యుత్పత్తి ఏంటి? గోళాకార సిద్ధబీజం, ఆస్కోస్పోరులు, బెసిడియోస్పోరుల ద్వారా ఈ లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి గోళాకార సిద్ధబీజం, ఆస్కోస్పోరులు, బెసిడియోస్పోరుల ద్వారా శిలీంధ్రాలలో లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. వివిధ రకాలైన సిద్ధబీజాలు ఫలనాంగాలు అనే ప్రత్యేకమైన నిర్మాణాలలో ఏర్పడతాయి. వివిధ రకాలైన సిద్ధబీజాలు ఫలనాంగాలు అనే ప్రత్యేకమైన నిర్మాణాలలో ఏర్పడతాయి. లైంగిక చక్రము ఈ క్రింద మూడు దశలను కలిగి ఉంటుంది. ప్లాస్మోగమి, క్యారియోగమి, క్షయీకరణ విభజన అనే మూడు దశలను కలిగి ఉంటుంది అన్నమాట లైంగిక చక్రం. ప్లాస్మోగమి ఏంటి? ప్లాస్మోగమి అనే చలనశీల లేదా చలనరహిత సంయోగ బీజాలలోని జీవ పదార్థాల కలయిక. క్యారియోగమి అనే కేంద్రకాల సంయోగం. సంయుక్త బీజంలోని క్షయీకరణ విభజన ఫలితంగా ఏకస్థితిక సిద్ధ బీజాలు ఏర్పడడం. నెక్స్ట్ శిలీంధ్రం లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునేటప్పుడు రెండు ఏకస్థితిక అవిరుద్ధ సమాగమ రకాలు కాంపిటే కాంపటబుల్ మ్యాటింగ్ టైప్స్ దగ్గరగా చేరి సంయోగం చెందుతాయి. శిలీంధ్రం లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునేటప్పుడు రెండు ఏకస్థితిక అవిరుద్ధ సమాగమ రకాలు కంపాటబుల్ మ్యాటింగ్ టైప్స్ దగ్గరగా చేరి సంయోగం చెందుతాయి. కొన్ని శిలీంధ్రాలలో రెండు ఏకస్థితిక కణాల కలయిక ఫలితంగా వెంటనే ద్వయస్థితిక కణాలు ఏర్పడతాయి. కొన్ని శిలీంధ్రాలలో రెండు ఏకస్థితిక కణాల కలయిక ఫలితంగా వెంటనే ద్వయస్థితిక కణాలు ఏర్పడతాయి. కానీ కొన్నింటిలో ఆస్కోమైసిటిస్, బెసిడియోమైసిటిస్ మధ్యలో ద్వికేంద్రక స్థితి ఎన్ ప్లస్ ఎన్ అంటే ఒకే కణంలో రెండు కేంద్రకాలు ఉంటాయి. దీనిని డైకారియాన్ అని, ఈ దశని శిలీంద్రపు ద్వికేంద్రక దశ అని అంటారు. తర్వాత జనకుల కేంద్రకాలు సంయోగం చెంది కణాలు ద్వయస్థితికి చేరుతాయి. శిలీంధ్రాలు ఫలనాంగాలను ఏర్పరుస్తాయి. వీటిలో క్షయీకరణ విభజన జరిగి ఏకస్థితికి చెందిన సిద్ధ బీజాలు ఏర్పడతాయి. శిలీంధ్రాలు అనేవి ఫలనాంగాలను ఏర్పరుస్తాయి. వీటిలో క్షయీకరణ విభజన జరిగి ఏకస్థితికి చెందిన సిద్ధ బీజాలు అనేవి ఏర్పడతాయి. శిలీంధ్రాల బాహ్య స్వరూపం, సిద్ధ బీజాలు ఏర్పడే విధానం, ఫలనాంగాల రకం ఆధారంగా ఈ ఈ రాజ్యాన్ని వివిధ తరగతులుగా విభజిస్తారు. ఇవి శిలీంధ్ర రాజ్యాన్ని వివిధ తరగతులుగా విభజ విభజిస్తారు. అవేంటి? దేని ఆధారంగా? బాహ్య స్వరూపం ఆధారంగా, సిద్ధ బీజాలు ఏర్పడే విధానము, ఫలనాంగాల రకం ఆధారంగా ఈ రాజ్యాన్ని వివిధ తరగతులుగా విభజించడం జరిగింది. ఆ తరగతులు ఏంటి? ఫైకోమైసిటీస్, ఆస్కోమైసిటీస్, బెసిడియోమైసిటీస్, డ్యూటెరోమైసిటీస్ అనే నాలుగు తరగతులుగా ఈ శిలీంధ్ర రాజ్యాన్ని విభజించడం జరిగింది. బాహ్య స్వరూపము, సిద్ధబీజాలు ఏర్పడే విధానము, ఫలనాంగాల రకం ఆధారంగా ఈ శిలీంధ్రాలని నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. ఫస్ట్ ఏంటి? ఫస్ట్ తరగతి ఫైకోమైసిటీస్ గురించి చూద్దాం. ఫైకోమైసిటీస్ జీవులు నీటి ఆవాసాలలోనూ, తడి తేమ ప్రాంతాలలోనూ, కుళ్ళే కొయ్యపైన లేదా మొక్కలపైన అవికల్ప పరాన్న జీవులుగా పెరుగుతాయి. ఈ ఫైకోమైసిటీస్ జీవులు నీటి ఆవాసాలలోనూ, తడి తేమ ప్రాంతాలలోనూ, కుళ్ళే కొయ్యపైన లేదా మొక్కలపైన అవికల్ప పరాన్న జీవులుగా పెరుగుతాయి. వీటిని శైవల శిలీంధ్రాలని కూడా అంటారు. ఫైకోమైసిటీస్ని ఈ తరగతికి చెందిన శిలీంధ్రాలను ఏమంటాము? శైవల శిలీంధ్రాలు, ఆల్గల్ ఫంగై అని అంటాం. శైవల శిలీంధ్రాలని కూడా అంటారు. శిలీంధ్ర జాలం అడ్డు గోడలు లేకుండా విభాజక రహితం లేదా పటరహితం సీనోసైటిక్గా ఉంటుంది. శిలీంధ్ర జాలం అనేది ఎలా ఉంటుంది? అడ్డుగోడలు లేకుండా విభాజక రహితం లేదా పటరహితం సీనోసైటిక్గా ఉంటుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి అలైంగిక ప్రత్యుత్పత్తి గమన సిద్ధ బీజాలు లేదా చలనరహిత సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఫైకోమైసిటీస్ జీవులు నీటి ఆవాసాలలోనూ, తడి తేమ ప్రాంతాలలోనూ, కుళ్ళే కొయ్య పైన లేదా మొక్కల మొక్కలపైన అవికల్ప పరాన్న జీవులుగా ఉంటాయి. ఈ ఫైకోమైసిటీస్ జీవులను ఏమంటాం మనం? శైవల శిలీంధ్రాలని అంటాం, ఆల్గల్ ఫంగై అని అంటాం. ఈ శిలీంధ్ర జాలము అడ్డుగోడలు లేకుండా అడ్డుగోడలు లేకుండా విభాజక రహితం లేదా విభాజక రహితం లేదా పటరహితం సీనోసైటిక్గా ఉంటుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి గమన సిద్ధ బీజాలు లేదా చలనరహిత సిద్ధ బీజాల ద్వారా ఈ అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఈ సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయంలో అంతర్గతంగా ఏర్పడతాయి. ఈ సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయంలో అంతర్గతంగా ఏర్పడ ఏర్పడతాయి. రెండు సంయోగ బీజాల కలయిక ఫలితంగా సంయుక్త బీజం ఏర్పడుతుంది. రెండు సంయోగ బీజాల కలయిక ఫలితంగా సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఈ సంయోగ బీజాలు స్వరూపంలో ఒకే రకంగా కానీ సమసంయోగం, భిన్నంగా కానీ అసమ సంయోగం లేదా అండ సంయోగంగా ఉంటాయి. కొన్ని సాధారణ ఉదాహరణలు మ్యూకార్, రైజోపస్, రొట్టె బూజు, ఆల్బుగో. ఇవన్నీ ఏంటి? ఫైకోమైసిటీస్కి చెందిన సాధారణ ఉదాహరణలు.
ఈ ఫైకోమైసిటీస్లో అలైంగిక ప్రత్యుత్పత్తి గమన సిద్ధ బీజాలు లేదా చలనరహిత సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఈ సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయంలో అంతర్గతంగా ఏర్పడతాయి. రెండు సంయోగ బీజాల కలయిక ఫలితంగా సంయుక్త బీజం జైగోస్పోర్ అనేది ఏర్పడుతుంది. ఈ సంయోగ బీజాలు స్వరూపంలో ఒకే రకంగా కానీ భిన్నంగా కానీ ఉంటాయి. స్వరూపంలో ఒకే రకంగా ఉంటే సమ సంయోగం అని, భిన్నంగా ఉంటే అసమ సంయోగం లేదా అండ సంయోగంగా అని అంటారన్నమాట. కొన్ని సాధారణ ఉదాహరణలు ఏంటి ఫైకోమైసిటిస్ జీవులకి? మ్యూకార్, మ్యూకార్, రైజోపస్, రొట్టెబూజు, ఆల్బుగో ఆమ మొక్కలపైన ఉండే పరాన్నజీవి శిలీంధ్రం. ఇదేంటి ఫైకోమైసిటిస్కి చెందుతుంది. నెక్స్ట్ ఆస్కోమైసిటిస్ సాధారణంగా సాక్ ఫంగై అనే ఆస్కో ఇక్కడ మనం పటంలో చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ మనం ఫైకోమైసిటిస్కి ఉదాహరణ ఏంటి? మ్యూకార్. ఇదేంటిది? మ్యూకార్ అనమాట. మ్యూకార్, ఇది మ్యూకార్, ఇది మ్యూకార్. ఈ ఫైకోమైసిటిస్కి ఉదాహరణ. నెక్స్ట్ ఏంటి? ఆస్కోమైసిటిస్. ఆస్కోమైసిటిస్ని ఏమంటాం మనం? సాధారణంగా సాక్ ఫంగై అనే ఆస్కోమైసిటిస్ జీవులు ఏకకణితాలు. సాక్ ఫంగై అనే ఆస్కోమైసిటిస్ జీవులు ఏకకణంగా ఉంటాయి. ఆస్కోమైసిటిస్కి ఉదాహరణ ఏంటి? ఈస్ట్ అనమాట. ఉదాహరణ ఈస్ట్. ఈస్ట్ యొక్క శాస్త్రీయనామం ఏంటి? సాక్రోమైసిస్ సర్వేసియా కదా. సాక్రోమైసిస్ లేదా బహుకణయుతంగా ఉండేవేంటి? పెన్సిలియం. ఏకకణంగా ఉండే వాటికి ఉదాహరణ ఈస్ట్, బహుకణంగా ఉండే వాటికి ఉదాహరణ పెన్సిలియం. పూతికాహారులు, విచ్ఛిన్నకారులు, పరాన్నజీవులు లేదా కోప్రోఫిలస్ పేడపై పెరిగేవి. తంతుజాలం శాఖాయుతంగా పటయుతంగా ఉంటుంది. అలైంగిక సిద్ధబీజాలైన కొనిడియంలు, కొనిడియోఫోర్లు అనబడే ప్రత్యేకమైన తంతువులపై బాహ్య జనితంగా ఏర్పడతాయి. అలైంగిక సిద్ధబీజాలైన కొనిడియంలు, కొనిడియోఫోర్లు అనబడే ప్రత్యేకమైన తంతువులపై బాహ్య జనితంగా ఏర్పడతాయి. కొనిడియంలు మొలకెత్తి తంతుజాలాన్ని ఏర్పరుస్తాయి. కొనిడియంలు మొలకెత్తి తంతుజాలాన్ని ఏర్పరుస్తాయి. లైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ద్వికేంద్రక దశలో ఆస్కోజినస్ తంతువులు ఏర్పడతాయి. ఆస్కోమైసిటీస్లో లైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ద్వికేంద్రక దశలో ఆస్కోజీనస్ తంతువులు, ఆస్కోజీనస్ హైఫే ఏర్పడతాయి. ఆస్కోస్పోరులనే లైంగిక సిద్ధ బీజాలు సంచుల వంటి ఆశయలలో అంతర్గతంగా ఏర్పడతాయి. ఆస్కోస్పోరులనే లైంగిక సిద్ధ బీజాలు సంచుల వంటి ఆశయలలో అంతర్గతంగా ఏర్పడతాయి. ఆస్కసులలో కేంద్రక సంయోగం, క్యారియోగమి, క్షయీకరణ విభజన జరుగుతాయి. ఆస్కసులు ఆస్కోకార్పులనే వివిధ రకాలైన ఫలనాంగాలలో అమరి ఉంటాయి.
ముఖరంధ్రము రహిత గుండ్రటి ఆస్కోకార్పును క్లీస్టోథీసియం అంటారు. ముఖరంధ్రం రహిత గుండ్రటి ఆస్కోకార్పును క్లీస్టోథీసియం అంటారు. కూజా ఆకారంలో ఉండి కొన భాగంలో తెరుచుకునే ఆస్కోకార్పును పెరిథీషియం అని, కూజా ఆకారంలో ఉండి కొన భాగంలో తెరుచుకునే ఆస్కోకార్పుని పెరిథీషియం అని, కప్పు లేదా సాసర్ ఆకారంలోని ఆస్కోకార్పును అపోథీషియం అని అంటారు. కూజా ఆకారంలో ఉండి కొన భాగంలో తెరుచుకునే ఆస్కోకార్పుని పెరిథీషియం అని, కప్పు లేదా సాసర్ ఆకారంలో ఉండే ఆస్కోకార్పుని ఎపోథీషియం అని అంటారు. కొన్ని ఉదాహరణలు ఆస్పర్జిల్లస్, ఇది ఆస్పర్జిల్లస్ ఆస్కోమైసిటిస్కి ఉదాహరణ ఆస్పర్జిల్లస్, క్లావిసెప్స్, పెన్సిలియం, న్యూరోస్పోరా. న్యూరోస్పోరాను జీవ రసాయనిక జన్యుశాస్త్ర పరిశోధనలలో విస్తృతంగా వాడతారు. ఈ న్యూరోస్పోరా గుర్తుపెట్టుకోవాలి మనం. న్యూరోస్పోరాని జీవ రసాయనిక జన్యుశాస్త్ర పరిశోధనలలో విస్తృతంగా వాడతారు. అనేక జాతులను మొరెల్స్, ట్రపుల్స్ తినదగినవిగాను రుచికరమైనవిగాను పరిగణిస్తారు. ఆస్కోమైసిటిస్లో అనేక రకాల జాతులు ఉంటాయి కదా, వాటిని తినదగినవిగాను రుచికరమైనవిగాను ఉపయోగిస్తారు. ఈ వీటికి ఉదాహరణ ఏంటి? తినదగినవిగా రుచికరమైనవిగా ఉండే వాటికి ఉదాహరణ మొరెల్స్, ట్రపుల్స్. నెక్స్ట్ మూడవ తరగతి ఏంటి? శిలీంధ్ర రాజ్యంలో బెసిడియోమైసిటిస్. బెసిడియోమైసిటిస్లోని సాధారణంగా తెలిసిన రకాలు పుట్టగొడుగులు, బ్రాకైట్ ఫంగై, పఫ్ బాల్స్. వీటన్నింటినీ కలిపి సాధారణంగా క్లబ్ ఫంగై అని అంటారు. బెసిడియోమైసిటిస్ బెసిడియోమైసిటిస్లో ఉండేవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, పుట్టగొడుగులు, బ్రాకెట్ ఫంగై, పఫ్ బాల్స్. వీటన్నింటినీ ఈ బెసిడియోమైసిటిస్కి చెందిన వాటిని ఏమంటాం? క్లబ్ ఫంగై అంటాము. ఇవి మట్టి దొంగలు, చెట్టు మోదులు, సజీవ మొక్కల శరీరాలలోని పరాన్న జీవులుగాను పెరుగుతాయి. కుంకుమ, కాటుక తెగుళ్ళు కలిగించే శిలీంధ్రాలు, శిలీంధ్ర తంతువులు శాఖాయుతంగా పటసహితంగా ఉంటాయి. కుంకుమ, కాటుక తెగుళ్ళు కలిగించే శిలీంధ్రాలు, శిలీంధ్ర తంతువులు శాఖాయుతంగా పటసహితంగా ఉంటాయి. అలైంగిక సిద్ధబీజాలు సాధారణంగా ఉండవు. అలైంగిక సిద్ధబీజాలు సాధారణంగా ఉండవు. కానీ మొక్కలవ్వడం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి సాధారణంగా జరుగుతుంది. మొక్కలవ్వడం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి సాధారణంగా జరుగుతుంది. ఈ బెసిడియోమైసిటిస్లో లైంగిక అవయవాలు ఉండవు. కానీ రెండు వేరువేరు స్ట్రెయిన్లకు లేదా జన్యు రూపాలకు చెందిన ప్రాథమిక శిలీంధ్ర తంతువులు శాఖీయ లేదా శారీరక కణాల సంయోగం ద్వారా ప్లాస్మోగమి జరుగుతుంది. లైంగిక అవయవాలు ఉండవు, కానీ ఎలా జరుగుతుంది సంయోగం అనేది? రెండు రెండు వేరు వేరు స్ట్రెయిన్లకు లేదా జన్యు రూపాలకు చెందిన ప్రాథమిక శిలీంద్ర తంతువుల శాఖీయ లేదా శారీరక కణాల సంయోగం ద్వారా ప్లాస్మోగమి ద్వారా జరుగుతుంది అనమాట ప్ర సంయోగం అనేది. దీని ఫలితంగా ఏర్పడిన నిర్మాణము ద్వికేంద్రకయుతంగా ఉండి ద్వికేంద్రక ద్వితీయ తంతు జాలాన్ని ఏర్పరుస్తుంది. వీటి నుండి చివరికి బెసిడియంలు ఏర్పడతాయి. బెసిడియంలో కేంద్రక సంయోగము, క్షయీకరణ విభజన జరిగి నాలుగు బెసిడియోస్పోరులు ఉత్పత్తి అవుతాయి.
బెసిడియంలో కేంద్రక సంయోగము, క్షయీకరణ విభజన జరిగి నాలుగు బెసిడియోస్పోరులు ఉత్పత్తి అవుతాయి. బెసిడియం బెసిడియం అంటే ఏంటి? బెసిడియంల బెసిడియం బెసిడియంలు అనేది బహువచనం అనమాట. బెసిడియం నుంచి బహిర్జనితంగా బెసిడియోస్పోరులు ఉత్పత్తి చేయబడతాయి. బెసిడియంలు బెసిడియోకార్ప్ అనే ఫలనాంగంలో అమర్చబడి ఉంటాయి. ఈ బెసిడియంలు బెసిడియోకార్ప్ అనే ఫలనాంగంలో అమర్చబడి ఉంటాయి. కొన్ని సాధారణమైన బెసిడియోమైసిటిస్ జాతులు అగారికస్ అగారికస్ ఇక్కడ మనం బెసిడియోమైసిటిస్కి ఉదాహరణగా అగారికస్ చూడొచ్చు, పుట్టగొడుగుని చూడొచ్చు మనం. అగారికస్, యూస్టిలాగో, పక్సీనియా. యూస్టిలాగో ఏంటి? కాటుక తెగులు తెగులు శిలీంద్రం అనమాట. యూస్టిలాగో అనేది కాటుక తెగులు శిలీంద్రం, పక్సీనియా కుంకుమ తెగులు శిలీంద్రం, పాలీపోరస్ బ్రాకెట్ శిలీంద్రం, Lycoperdon puff ball Lycoperdon puff ball. Next Deuteromycetes అనే తరగతి గురించి చూద్దాం. శిలీంధ్రాలలో వీటిలో అలైంగిక లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించడం వలన వీటిని అపర్ ఇంపర్ఫెక్ట్ ఫంగై. వీటిలో అలైంగిక లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించడం వలన ఈ డ్యూటెరోమైసిటిస్ జీవుల్ని ఏమంటాము? శిలీంధ్రాలని ఇంపర్ఫెక్ట్ ఫంగై అంటాం. ఎందుకంటాము? అలైంగిక లేదా శాఖీయ దశలను మాత్రమే గుర్తించారు వీటిలో, కాబట్టి ఇంపర్ఫెక్ట్ ఫంగై అంటాము అని సాధారణంగా పిలుస్తాము. వీటి లైంగిక రూపాలు కనుక్కున్న తర్వాత వాటిని వాటికి తగిన తరగతులలో చేరుస్తారు. కొన్నిసార్లు వీటి అలైంగిక లేదా శాఖీయ దశకు ఒక పేరు డ్యూటెరోమైసిటిస్లో చేర్చడం, లైంగిక దశకు వేరొక పేరు ఆపాదించే అవకాశం కూడా ఉంది. అంటే వీటిని డ్యూటెరోమైసిటిస్ జీవుల్లో ఓన్లీ అలైంగిక లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించారు. ఒక్కొక్కసారి లైంగిక రూపాలు కూడా కనుగొని ఆ లైంగిక రూపాలకు చెందిన తరగతిలో చేరుస్తూ ఉంటారన్నమాట. లైంగిక దశకి వేరొక పేరుని ఆపాదించే అవకాశం కూడా ఉంది. వీటి మధ్య సరైన సంబంధాలు నిర్ధారితమైనప్పుడు శిలీంధ్రాలను సరిగ్గా గుర్తించి డ్యూటెరోమైసిటిస్ నుంచి తొలగిస్తారు. ఒకసారి డ్యూటెరోమైసిటిస్ లైంగిక దశలను గుర్తించి తరువాత వాటిని ఆస్కోమైసిటిస్, బెసిడియోమైసిటిస్ తరగతుల్లోనికి మారుస్తారు. ఒకసారి డ్యూటెరోమైసిటిస్లో ఈ లైంగిక దశలను గుర్తించిన తర్వాత అవి ఆస్కోమైసిటిస్కి చెందినవో బెసిడియోమైసిటిస్కి చెందినవో ఆ తర్వాత డివైడ్ చేయడం జరుగుతుంది. కానీ ఓన్లీ అలైంగిక శాఖీయ దశలు మాత్రమే గుర్తించిన వాటిని డ్యూటెరోమైసిటిస్లో ఉంచుతారు. ఒకవేళ కనుక ఇవి ఆస్కోమైసిటిస్, బెసిడియోమైసిటిస్ అనే లైంగిక రూపాలకి కనుక గుర్తించినట్లయితే ఆ తరగతుల్లోకి మారుస్తారన్నమాట. డ్యూటెరోమైసిటిస్ కొనిడియంలనే అలైంగిక సిద్ధ బీజాల ద్వారా మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. డ్యూటెరోమైసిటిస్ జీవులు కొనిడియంలనే అలైంగిక సిద్ధ బీజాల ద్వారా కొనిడియంలనే అలైంగిక సిద్ధ బీజాల ద్వారా మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. తంతుజాలం పటయుతం, శాఖాయుతంగా ఉంటుంది. వీటిలో కొన్ని పూర్తికాహారులు లేదా పరాన్న జీవులు కాగా ఎక్కువ సంఖ్యలో లిట్టర్పై జీవించే విచ్ఛిన్నకారులుగా ఉంటాయి. వీటిలో కొన్ని పూర్తికాహారులు లేదా పరాన్న జీవులు కాగా ఎక్కువ సంఖ్యలో లిట్టర్పై జీవించే విచ్ఛిన్నకారులుగా ఉండి ఖనిజాల చక్రీకరణలో తోడ్పడతాయి. కొన్ని ఉదాహరణలు ఆల్టర్నేరియా మాడు వ్యాధి, కొల్లెటోట్రైకమ్ ఎరుపు కుళ్ళు, ట్రైకోడెర్మా. ఇవేంటి డ్యూటెరోమైసిటిస్ జీవులకి కొన్ని ఉదాహరణలు. ఆల్టర్నేరియా మాడు వ్యాధిని కలిగించే జీవి, ఆల్టర్నేరియా అనేది శిలీంధ్రం అనమాట. కొల్లెటోట్రైకమ్ ఎరుపు కుళ్ళు వ్యాధి, కొల్లెటోట్రైకమ్ ఏంటి ఎరుపు కొళ్ళు వ్యాధి, ట్రైకోడెర్మా ఇవన్నీ డ్యూటెరోమైసిటిస్కి చెందిన జీవులు. ఇక్కడితోటి మనకి శిలీంధ్ర రాజ్యం కంప్లీట్ అయింది.